ఎగ్జామ్‌లో హాల్ టికెట్ మర్చిపోయావు. నీ ఫ్రెండ్‌ని కాల్ చేసి పట్టుకురమ్మంటే తెస్తాడు నీకు. దానికి నీకు ఫ్రెండ్ కావాలి. నీకు ఒక అమ్మాయి నచ్చింది. ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియట్లేదు. అమ్మాయి నచ్చిందిరా అని చెప్పాలంటే దానికి నీకు ఫ్రెండ్ కావాలి. ఇంట్లో పెద్ద గొడవ అయింది. ఏం చేయాలో తెలియట్లేదు. సజెస్ట్ చేయడానికి నీకు ఫ్రెండ్ కావాలి. నచ్చిన అమ్మాయిని నువ్వు ప్రపోజ్ చేయడానికి ఒక చిన్న ఐడియా కావాలి. దానికి నీకు నీ ఫ్రెండ్ కావాలి. కానీ నువ్వు రిలేషన్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత నీ ఫ్రెండ్ వచ్చి నిన్ను హెల్ప్ అడిగితే మాత్రం నువ్వు ఫోన్‌లు ఎత్తవు, నువ్వు అవైలబుల్‌గా ఉండవు. ఎందుకు అలా? ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో అందరూ లేనా ఏదో ఒక టైంలో మన పేరెంట్స్ కూడా మనల్ని ఒక సో కాల్డ్ టైంకి వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే మనకి వాళ్ళకి ఒక twenty five to thirty years gap ఉంటుంది కాబట్టి. అప్పుడు మన పక్కన ఉండేది మన ఫ్రెండ్ మాత్రమే. అలాంటి ఫ్రెండ్‌ని నువ్వు పక్కన పెట్టి తనతో నీకు పెళ్ళి అవుతుందా లేదా అని తెలియని ఒక అమ్మాయి కోసం నువ్వు వాడిని వదులుకుంటున్నావు అంటే నువ్వు చేసే నేరం అది నిజంగా ఘోరం అది. ఆ ఒక్కటి మాత్రం మానుకో. ఏది ఏమైనా నీ ఫ్రెండ్ కానీ ఏదన్నా అయితే చెప్పు, అంతేగాని అవాయిడ్ చేయకు. లేదా తెలుసో తెలియకో నువ్వు ఎక్కువ నీ అమ్మాయితో టైం స్పెండ్ చేయాలని ఉంటుంది, అంతేగాని వీడిని మర్చిపోకు. ఓకే? ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు తనతో ఇలా ఉన్నావు అని నువ్వు హ్యాపీగా ఉన్నావు అంటే ఇప్పటిదాకా నిన్ను చూసుకుంది వాడు మాత్రమే. అలాంటిది వాడిని వదిలేసుకొని నువ్వు తన దగ్గర అంత ఉంటున్నావు అంటే వాడు పడే బాధ నీకు ఉసురులా తగులుతుంది. నేనేదో నీకు శాపాలు పెట్టట్లే, ఇది ఫ్యాక్ట్. కర్మని నమ్ము, నువ్వు చేసిందే నీకు తిరిగి వస్తుంది. చివరికి నువ్వు కావాలనుకున్నప్పుడు తను ఉండదు, నీ ఫ్రెండ్ ఉండదు, ఒంటరోడుగా మిగిలిపోతావు, ఒంటరి జీవితం ఏకాకిలాగా. అందుకనే నీ ఫ్రెండ్స్ అనేది ఒక ఏంజల్స్ టైప్, అలాంటి ఏంజల్స్ని వదులుకోకు. ఓకే?